ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగి 14 నెలలు పూర్తి కావస్తుంది. కూటమి ప్రభుత్వం కొలువు తీరి 14 నెలలు కావస్తుంది. కానీ ఆ కూటమి గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి భాగస్వామ్యమైనటువంటి కళింగ కోమట్లు ఈ రాష్ట్రంలో సుమారు 5 లక్షల పైచిలుకు ఉన్నారు. కానీ వారికి ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత కల్పించకపోవడం చాలా దారుణం. ఎన్నో కార్పొరేషన్లు విడుదల చేశారు, అనేక కులాల కార్పొరేషన్లు ఇచ్చారు. కానీ కళింగ కోమటి కార్పొరేషన్ ఈ రోజుకి విడుదల చేయకపోవడం చాలా విడ్డూరం. ఈ రోజు విడుదల చేసిన 31 కార్పొరేషన్లో కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ అని చెప్పి విడుదల చేసి ఒక కాళింగ సామాజిక వర్గానికి చెందినటువంటి మొదలవలస రమేష్ గారికి ఆ పదవి కట్టబెట్టడం ఏమిటో అర్థం కావట్లేదు. పారదర్శకత అంటారు, మరి ఏమిటి పారదర్శకత అర్థం కావట్లేదు. కళింగ కోమటి కార్పొరేషనా, కాళింగ కోమటి కార్పొరేషనా? అసలు వివరణ లేకపోవడం అనేది చాలా బాధపడుతున్నారు. మీ గెలుపులో ప్రధాన భూమిక పోషించినటువంటి కళింగ కోమట్లు రాజకీయ భవిష్యత్తు ఎందుకు మీరు మర్చిపోతున్నారు? రేపు భవిష్యత్తులో మీకోసం పనిచేయవలసినటువంటి అనేక మంది నాయకులు ఈరోజు వాళ్ళ రాజకీయ భవితవ్యం కోసం తల్లడిల్లిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ క్రియాశీలక పాత్ర పోషించింది, కళింగ కోమట్లని బీసీల్లో చేర్చింది. అందుకు కృతజ్ఞతగా ఎప్పుడు కూడా కళింగ కోమట్లు తెలుగుదేశం పార్టీ పక్షాన పనిచేస్తున్నారు. అటువంటి కళింగ కోమట్లని ఈరోజు మీరు రాజకీయంగా గౌరవించడం, గుర్తించకపోతే కార్పొరేషన్ చైర్మన్ కళింగ కోమట్లకే ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.